అందరికీ నమస్కారం. ఈరోజు మనం Gulf Babai యూట్యూబ్ ఛానల్లో చర్చించబోయే అంశం ఏంటంటే మెడికల్ టెస్ట్. ఇప్పుడు మనం ఇండియాలో మెడికల్ చేయించుకోవాలంటే చాలామంది 100 మందికి వీసాలు పంపించినా కనీసం ఇద్దరు ముగ్గురు కూడా పాస్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉందన్న అంశాన్ని చాలామంది ప్రజలు ఆలోచిస్తున్నారు అన్నమాట. సో ఈ మెడికల్ వ్యవస్థ అనేది ఇండియాలో మామూలుగా ఇప్పుడు గల్ఫ్కి సంబంధించిన అన్ని దేశాలకు సంబంధించి వాళ్ళందరూ ఒక ఒక యూనిట్గా తయారయ్యి గల్ఫ్కు సంబంధించిన అన్ని దేశాలకు సంబంధించిన మెడికల్ని మన ఇండియాలో రకరకాల సిటీస్లో వాళ్ళు పెట్టారనమాట. దాన్నే గామా అని రకరకాల పేర్లతో మనోళ్ళు సొంత భాషల్లో పిలుచుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గామా అనగానే దాంట్లో ఒక 1100 రూపాయలు ఇచ్చి అపాయింట్మెంట్ తీసుకుంటే ర్యాండమ్గా ఏ సిటీలో అయితే మెడికల్ ఈ ల్యాబొరేటరీస్ ఉన్నాయో ఆ ల్యాబ్కి వెళ్ళి మనం ర్యాండమ్గా చెక్ చేయించుకోవాలి. చెక్ చేయించుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ను బట్టి మళ్ళీ తర్వాత మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలన్నమాట. స్టాంపింగ్ అంట రకరకాల వాటి మీదకి వెళ్తాం. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ గామాలో ఏంటంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రూల్ ఉంటుంది. సౌదీ అరేబియాకి ఒక్కొక్క రూల్ ఉంటుంది, బహ్రెయిన్ కోసం ఒకటి, కువైట్ కోసం ఒకటి. అలా చూసుకున్నట్టయితే కువైట్కి ఎక్కువ స్ట్రిక్ట్ చేయడం చాలా, అంటే కువైట్ అనే దానికి మెడికల్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా ఒరిజినల్ వీసాని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మిగతా దేశాలకు రకరకాల రూల్స్ ఉన్నాయి. ఇప్పుడు బహ్రెయిన్కి అయితే వీసా అవసరం లేదు, జస్ట్ నువ్వు వెళ్ళి బహ్రెయిన్కి వెళ్తున్నానంటే వాళ్ళు జస్ట్ మెడికల్ చేయించేసుకుని మీరు ఆ మెడికల్ రిపోర్ట్ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు తర్వాత వీసా పంపిస్తారనమాట. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రూల్. కాకపోతే ఏంటంటే ఈ ప్రాతిపదికన చాలామంది ఏంటంటే కువైట్కి వెళ్ళిన తర్వాత కువైట్ వీసా వచ్చిన వాళ్ళు దాదాపు 100 మంది వెళ్ళినా కూడా మెడికల్కి యాక్సెప్ట్ అవ్వట్లేదని చెప్పి చాలామంది ఆందోళన జరుగుతూ దీని మీద కొంచెం అవగాహన కావాలని చెప్పి చాలామంది అడగడంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు ఏం జరిగిందంటే ఇంతకుముందు గతంలో కూడా చాలామంది కువైట్ వీసా తీసుకుని మెడికల్కి వెళ్ళిన వాళ్ళు అక్కడ పాస్ అయిపోతున్నారు. వాళ్ళు కువైట్కి రాగానే చాలా రకాలుగా ఫెయిల్ అవ్వడం జరుగుతూ ఉంటే దీని మీద కొంచెం కువైట్ గవర్నమెంటు లేదా గల్ఫ్ కౌన్సిల్కి సంబంధించిన వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా ఈ విషయాల్ని అమలు చేసేదానికి వాళ్ళ మీద బాగా ఉక్కుపాదం మోపి కొన్ని ల్యాబుల్ని క్లోజ్ చేయడం జరిగిందనమాట. సో కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఎవరు వెళ్ళినా కూడా చాలా స్ట్రిక్ట్గా కూలంకషంగా పరిశీలించి ఒక్కోసారి అవునా కాదా అనేది తేడా లేకుండా టకటకటక అందరినీ ఫైల్ చేయడం జరుగుతుంది. సో ఇందులో కూడా కొన్ని రకరకాల అనుమానాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఇది ఎవరైతే ఏజెంట్ని తీసుకెళ్తున్నామో వాళ్లకు అంటే కొన్ని లోపాయకారు ఒప్పందాలతో చేస్తున్నారనే అపోహలు కూడా లేదా ఇలాంటి కోణాలు కూడా ఉన్నాయన్నది జనాల యొక్క ఆలోచన అన్నమాట. సో ఏది ఏమైనా కూడా మనం ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం, ప్రతి 6 నెలలకు, ప్రతి 3 నెలలకు మెడికల్ చేయించుకునే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మెడికల్ ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? నేను అన్ని రకాలుగా ఫిట్ ఉన్నాను. ప్రైవేట్ హాస్పిటల్‌లో చేయించుకుంటే నాకు అన్ని రకాలుగా బాగానే ఉన్నాయి అన్న ఆలోచన ఉండేవాళ్ళు కూడా చాలా సందర్భాల్లో ఫైల్ చేసిన దాఖలాలు ఉన్నాయి. కొంతమంది ఆల్రెడీ చేయించుకున్న తర్వాత కొన్ని రోజులు టైం ఇచ్చి తర్వాత కొంతమంది ద్వారా లోపల ద్వారా వెళ్తే వాళ్ళని పాస్ చేసి పంపిస్తున్నారనమాట. అంటే ఇక్కడ ఏంటంటే స్ట్రిక్ట్ అనే పేరుతో పాస్ చేసే అంటే ఎవరైతే ఫిట్‌గా ఉండే వాళ్ళని కూడా కొన్ని సందర్భాల్లో రిజెక్ట్ చేయడం జరుగుతుంది. కొంతమంది అన్‌ఫిట్ అయిన వాళ్ళని కూడా అలాగే హోల్డ్‌లో పెట్టడం జరుగుతుందని చెప్పి చాలామంది ఆందోళన చెందుతున్నారు. సో, కాబట్టి దీని అన్నిటికీ ఏంటంటే మనం ఖచ్చితంగా, ఎందుకంటే వ్యవస్థను బాగు చేయలేం కాబట్టి మనం ఎలాంటి చోటుకు వెళ్ళాలి అనే దానికి కూడా ఒక ఒక ఈ ప్రశ్నకు సమాధానం లేదు. ఎందుకంటే గల్ఫ్ కౌన్సిలింగ్ నువ్వు డైరెక్ట్ వెళ్ళినా కూడా వాళ్ళు ఏంటంటే ఆ సంస్థే మనల్ని లేదండి ఏదో సమస్య ఉంది అని చెప్పి నిన్ను అలా హోల్డ్‌లో పెట్టేయడం వల్ల సందిగ్ధం. సో, ఎంతోమంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన మిత్రులు వాళ్ళు వీళ్ళు కూడా ఫస్ట్ నువ్వు ఫెయిల్ అని చెప్పారు. తర్వాత అలా ఇలా ఇలా అలా అని చెప్పి మీనమేషాలు లెక్కెడతారు. మళ్ళీ నువ్వు ఒక మార్గంలో వెళ్తే డబ్బులు ఇస్తే పాస్ చేసి లోపలికి రావడం జరుగుతుంది. యాక్చువల్లీ ఏంటంటే నీకు ఫిట్‌గా ఉండే వాళ్ళ పరిస్థితి ఇలా జరుగుతుంది. అన్‌ఫిట్ అయితే ఇంక అసలు క్వశ్చనే రాదనమాట. సో, కాబట్టి దీని అన్నిటికీ మార్గం ఏంటి అంటే మటుకు కాలమే సమాధానం చెప్పాలి. సో, కాబట్టి మంచి ఏజెంట్‌ని పట్టుకొని తక్కువ ధరలో, తక్కువ <laughs> మొత్తంలో జరిగేటట్టు చూసుకోవడం తప్ప దీనికి ఇంకొక మార్గం లేదని ఈ ముఖంగా మీకు చెప్పదలుచుకున్నాను అనమాట. సో, కాబట్టి ఈ యొక్క మెడికల్‌కి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్త వహించండి. ఎవరినైతే వాళ్ళ ఏజెంట్లు నమ్మడం వల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి పక్కదారి బట్టి మీరు ఫిట్ అయినా కానీ అన్‌ఫిట్ అయ్యి అసలు కోవిడ్‌కి రావడానికే మీ యొక్క జీవితం ప్రశ్నార్థకం అయిపోతుంది. సో, కాబట్టి మంచి ఏజెంట్‌ని ఎత్తుక్కోవడం తప్ప ఇందులో ఒక మంచి వేరే మార్గం లేదనేది నాకు అర్థమవుతుంది.